ఏమయ్ అమ్మాయి ఆల్రెడీ వాల్టర్ లో ఉన్న చైర్మన్ విశ్వనాథ్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంది కదా మరి ఎందుకు నువ్వు కన్నూరు లో ఉన్న వైస్ చైర్మన్ బాలకృష్ణాన్ని కలవడానికి వెళ్తున్నావు ఇక్కడున్న ఉన్న వాల్టర్ కి వెళ్ళావంటే మూడు గంటల్లో పని అయిపోతుంది టాటా బాయ్ బాయ్ అని ముంబైకి ఎగిరి కేరళ కన్నూరు మూడు రోజులు అప్ అండ్ డౌన్ ట్రిప్ మేమిద్దరమే ఎవ్వరూ ఉండరు తను నేను నేను తను టైం చూసుకుని నా లవ్ చెప్పేస్తాను ఇప్పటిదాకా బాక్సింగ్ అయినా ఆంబిషన్ అంటూ తిరిగావు ఆ మనిషి చూడగా లవ్ అంటూ తన వెనక్కి మీ యూత్ అంతా ఇంతేనాయా ఓ స్టడీ మైండ్ సెట్ ఏమి ఉండదు రోజుకో కోరిక మీ లక్ష్యం ఏంటో మీకే తెలియదు ఏం ఆంబిషన్ ఉంటే లవ్ చేయకూడదు రూల్ ఏమైనా ఉందా బాక్సింగ్ బాక్సింగ్ అంటూ తిరిగారు ఇప్పుడు ఏమైంది సీట్ కింద నలభై ఏళ్ళు వచ్చాయి సగానికి పైగా పాచ్ పని చేయట్లేదు హే పెంచకరా ముప్పై తొమ్మిది సరే ముప్పై తొమ్మిది ఏళ్లే ఒక్క మ్యాటర్ మనం కూడా వదలకుండా అమ్మాయిలు వెతికారు మీ వయసు తెలియగానే సారీ అంకిల్ బై బాయ్ అంకిల్ అని చెప్పి చేకేస్తున్నారు అమ్మని నేనేక ఊరికెళ్ళేది ఎక్కడికి వెళ్తున్నారు దిగండి ఓ మంచి పని మీద వెళ్తున్నాను నన్ను విష్ చేయండి అంజనా నాకు బాగా నిద్ర వస్తుంది లైట్ ఆఫ్ చేద్దామా కాసేపు బుక్ చదివి తర్వాత పడుకుంటాను అంటే ఇప్పుడప్పుడు లైట్ ఆఫ్ చేసేలా లేదే బాగా చలిగా ఉంది కదా దుప్పటి కప్పుకో నాకు చలియట్లేదు నువ్వు పడుకో హలో నా చెడ్డీ బయటికి కనిపిస్తుంది నేను ఇప్పుడు ఏం చేయాలి చెట్టు కనిపిస్తే నన్ను ఏం రా అది ఫ్యాషన్ రా పన్నెండింటికి పోదురేట్రా నిద్ర పోలేవురా ఇక్కడ పంట నా కొడుకు అంచనా అదే పనిగా చూస్తున్నాడు ఏదో వినొద్ద నా పెళ్ళం నా లవ్వర్ చూస్తూ ఊరుకోలేకపోతున్నాను గురు నేను ఒకటి చెప్తాను చేస్తావా చెప్పండి గురు తప్పకుండా చేస్తావా చెప్పండి తప్పకుండా చేస్తాను మాట మార్చోగా బెటరా ఫోన్ గురు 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 చూడు నన్ను అనాలేంటి అక్కడ అక్కనే ఆక చెట్టి బయటికి కనిపిస్తుంది కొంచెం చెప్పు చెప్పుకో అరుణ్ అరుణ్ చెట్టి కనిపిస్తుంది కొంచెం చెప్పు మీ తల చెట్టి బయటికి కనిపిస్తుంది మూసుకోండి 对 <laughs>。 వైజాగ్ నుంచి వస్తున్నావు ఒక ముఖ్యమైన పని మీద బాలకృష్ణ గారిని మీట్ అవ్వాలి అయ్యోడా ఆయన వైజాగ్లో ఉన్నారు లేదు మేము ఫోన్ చేసి ఆఫీసులో అడిగినప్పుడు సార్ కన్నూరులో ఉన్నారనే చెప్పారు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఆయన రేపు రేపొద్దునే వస్తున్నారు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారే నేను ఆంధ్ర యూనివర్సిటీలో పెచ్డి చేశాను సార్ని అక్కడే మీట్ అయ్యాను లవ్ మ్యారేజ్ నా మోహినీ ఆటతలే క్లాసికల్ డాన్సర్ ఒక పని చేయండి ఎలాగో ఇంత దూరం వచ్చారు కాబట్టి ఇక్కడే ఉండి పొద్దునే సార్ని ని మీట్ అయ్యి వెళ్ళండి ఇక్కడ ఏదైనా హోటల్ లాడ్జ్ హోటల్స్ ఎందుకు మా గెస్ట్ హౌస్ ఉందిగా చెటా చెటా ఇవ్వడవన్నే ఇవర కొండపై గెస్ట్ హౌస్ రూమ్ కుడకా ఇవరకు ఒన్నిన వరకు కొర ఉండవరు వెళ్ళిస్తా థాంక్స్ చెచి వెల్కమ్ ఎలాగండి అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కూతురు అయ్యి ఏ బిల్డప్ లేకుండా ట్రైన్ లో వస్తున్నారు ఏ స్టేటస్ చూడకుండా ఇంత సింపుల్ గా ఉన్నారు బొంబాయిలో భూకంపం వచ్చినప్పుడు అందరు ఇల్లు వదిలి రోడ్ మీదకి వచ్చిన ఆ నిమిషం మా వీధిలో షూ పాలిష్ చేసేవాడు నేను ఒకే స్టేటస్ లో ఉన్నా ప్రాణాన్ని కాపాడే మెడిసిన్స్ కి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కానీ మనకి ఇందులో స్టేటస్ ఏ ఉంది నా బందా మీ నాన్నే టైపు మీలాగేనా మా నాన్న ఒకే రోజులో గొప్పవారు అవ్వలేదు అర్జున్ చాలా కష్టపడ్డారు ఆయన ముందు కన్స్ట్రక్షన్ బిజినెస్ స్టార్ట్ చేశారు బాగా నష్టపోయారు అందులోంచి ఎలాగోలా బయటపడి టెక్స్టైల్ బిజినెస్ మొదలెట్టారు ఈ బిజినెస్ లో గెలిచిన ఆయనకి నచ్చిన కన్స్ట్రక్షన్ బిజినెస్ లో ఓడిపోయారని ఇప్పటికీ బాధపడుతుంటారు అందుకే అందులో నేను సాధించి గెలవాలన్నదే నా అంబిషన్ నీ విషయంలో నేను ఇంత సీరియస్ గా హెల్ప్ చేయడానికి కృతజ్ఞత మాత్రమే కారణం కాదు అర్జున్ రేపు వేరే ఫీల్డ్ లో గొప్పవాడివైనా బాక్సింగ్ లో సాధించలేకపోయానన్న బాధ లైఫ్ లాంగ్ ఉంటుంది నువ్వు ఇంత ఫ్రాంక్ ఉండడం నాకు బాగా నచ్చింది నువ్వు ఓపెన్ గానే ఉన్నావు నేను నీతో అంత ఓపెన్ గా లేను నీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టాను ఏంటి నీతో అది చెప్పాలని ఉంది చెప్పకూడదనే ఉంది నేను చాలా అందంగా ఉన్నాను అంతేనా చాచా అంత పెద్ద అబద్ధం ఎలా చెప్పగలను వాట్ అదే నేను అందంగా లేను ఓకే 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 జస్ట్ కిడింగ్ అంతే ఇవాళ నా బర్త్డే ఎక్కడి నుంచి మనం వచ్చిన దారిలో ఒక థియేటర్ ఉంది తెలుగు సినిమాని ఆడుతోంది టైం అయింది ఇంట్లో అమ్మ వెయిట్ చేస్తుంటుంది హీరోయిన్ అదే చెప్తుంది చూడు తనతో ఉన్న ప్రతి నిమిషం నేను చాలా సంతోషంగా ఉన్నాను తన మాట తన నవ్వు అన్నీ నాకు కొత్తగా అనిపించాయి ఎట్టి పరిస్థితుల్లోనూ తనని మిస్ చేసుకోకూడదు అనుకున్నాను తను నా కోసం పుట్టింది లవ్ ఫిలిమ్స్ ఏం ఎందుకలా అది అసలు అర్థం లేని విషయం ప్రపంచం అంతా పండుగ చేసుకునే ఫీలింగ్ లవ్ జస్ట్ లైక్ దాట్ అదొక తొక్కుల మ్యాటర్ అన్నట్టు తీసి పారేసు లవర్స్ ని ఎప్పుడైనా చూసావా నాలుగు సార్లు పిలిస్తే గానీ తిరిగి చూడరు వాళ్ళకి ప్రపంచమే అవుట్ ఆఫ్ ఫోకస్ లో ఉంటుంది ఓ బస్సు కోసం రెండు నిమిషాలు వెయిట్ చేసే ఓపిక ఉండదు కానీ ఓ కిస్సు కోసం ఇరవై గంటలైనా వెయిట్ చేస్తారు రాత్రంతా నిద్రపోకుండా సొల్లు మాట్లాడతారు మాట్లాడతారు మాట్లాడుతూనే ఉంటారు పొద్దున్న లేవగానే మళ్ళీ మొదలెట్టారు ఇంకా నయో నేనెవరిని ప్రేమించట్లా నీతో రెండు రోజుల్లో ఉన్నాను ఇప్పటిదాకా రెండు ఫోన్ కాల్సే ఒకసారి నేను మా నాన్నకి ఫోన్ చేశాను ఇంకోసారి ఆయన నాకు ఫోన్ చేశారు అదే నేను లవ్ లో ఉంటే ఫిఫ్టీ కాల్స్ టూ హండ్రెడ్ వేసి మెసేజ్ ఉంటాయి బోన్ చేసావా నిద్రపోయావా బ్రష్ చేసుకున్నావా ఏం కలర్ డ్రెస్ ఏం కలర్ నెయిల్ పాలిష్ అని చెత్త ప్రశ్నలు అడిగి బాగా విసిగిస్తారు కర్చి కలర్ కూడా చెప్పాలి వాళ్ళకి గోల్డ్ కట్ చేస్తే చెప్పాలి ఎక్కళ్ళొస్తే చెప్పాలి తుమ్మితే చెప్పాలి పైగా డాలింగ్ క్యూటీ స్మార్ట్ డిహర్ అని తోక తగిలించాలి ఇందులో ఒకే ఒక మెసేజ్ కి రిప్లై చేయకపోతే అయిపోయాం ఏమైంది నన్ను మర్చిపోయావా నా మీద కోపమా నేను నీకు నచ్చట్లేదా అని హండ్రెడ్ ఏసే మెసేజ్ వస్తాయి నా ఒపీనియన్ ఏంటంటే ఒక అమ్మాయికి లవ్ అనేది ఐదు వందల కిలోల బరువుని కాళ్ళకి కట్టుకుని తిరగడం లాంటిది నేను ఫ్రీగా తిరగాలని కోరుకుంటున్నాను ఏమైంది నాకు తెలుసు రేపు బాలకృష్ణ సార్ ఏమంటారో అని కొంచెం టెన్షన్ గా ఉన్నావు కద అదే లేదు ఆ విషయానికి అంత సీన్ కలిపాక అడి చూడు కేరళ స్పెషల్ కొంచెం రిలాక్స్ అవ్వు అయ్యో ఇవన్నీ ఇప్పుడెందుకు నీకు మంద అలవాటు ఉందిగా నా దగ్గర ప్రెస్టీజ్ ఎందుకు బి ఫ్రాంక్ హ్యాబిట్ ఏం కాదు గానీ ఎప్పుడైనా అకేషనల్ గా నీ బర్త్డే పార్టీకి నేను కంపెనీ ఇస్తానులే దా హలో నువ్వు నా కంపెనీ ఇవ్వడం ఏంటి హలో ఐఎమ్ టీ టోటలర్ ఓకే అంటే ఏ అలవాటు లేదంటావు కళ్ళు కనిపించిన వాడిని మనం కలర్స్ గురించి అడిగితే వాడేం చెప్తాడు నువ్వు కూడా అలాగే ప్రేమ గురించి ఇన్ఫర్మేషన్ చాలా సేకరించావు కానీ దానివల్ల పొందే అనుభవం నీకు లేదు ఈ దేవుడు దయ్యం ప్రేమ ఇవన్నీ ఒకే టైపు ఫీల్ అయ్యే వరకు అర్థం కాని విషయం లేదు అని చెప్పే విషయం కానీ అర్థమైన వాళ్ళకి లవ్ ఇస్ వండర్ఫుల్ ఫీలింగ్ అంతెందుకు ఒక నాన్న చస్తే అమ్మ చస్తే అన్న చస్తే చెల్లి చస్తే ఫ్రెండ్ చస్తే ఇష్టమైన వాళ్ళు ఎవరు చనిపోయినా మనం ఏం చేస్తాం ఏడుస్తాం కానీ ఆత్మహత్య చేసుకొని చావంగా కానీ ఒక ప్రేయస్ చచ్చిపోయింది దాన్ని ప్రియుడు ప్రియుడు చచ్చిపోయాడు ప్రేయసి ఆత్మహత్య చేసుకుంటున్న ఇన్సిడెంట్స్ ప్రతి రోజు చూస్తున్నాం కావాలంటే ఇవాళ పేపర్ తీసుకొని చూడు ఎవడో ఒకడు ఏదో ఒక చోడో ప్రేమ కోసం సూసైడ్ చేసుకుంటూనే ఉన్నాడు ఈ లోకంలో ప్రాణం కంటే గొప్ప విషయం ఏముందో చెప్పు అయినా దాన్నే ప్రేమ కోసం కోసంలే ఇప్పుడు ఏమంటున్నానంటే చావన చస్తాడు కాని వేరే అమ్మాయిని మాత్రం పెళ్లి చేసుకోట్ట నిజమైన ప్రేమ అంటే అదే లవ్ లో ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు కానీ కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు కలిగే సంతోషం మామూలుగా ఉండదు అది గ్రేట్ ఫీలింగ్ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నేను ఒక విషయం అడిగితే తప్పగా అనుకోగా ఏంటి చాలా చాలాసేపు నుంచి సైటిష్ లేకుండా మందేస్తున్నాను ఒకే ఒక ఆవు కాయ పక్కడు కొనేవా ఒకే ఒకటి ప్లీజ్ నైస్ మైలా హలో లలో లో ఏం దగ్గరికి వెళ్తున్నావు ఇటే బస్ స్టాండ్కి వెళ్ళలేదు రూటు ఏం లేదు ఇదే రూట్ నాకు బాగా గుర్తుంది కలర్లో రోడ్ ప్లస్ పీస్ కొంచెం చుట్టూ తిరిగి పర్లేదు ఈ రూట్ మాత్రం వద్దు ఏ ఎందుకు చూసావు గోక్ ఉంది కుక్క అంటే నాకు పిచ్చ భయం నేను ఒక బాక్స్ ఏవి కుక్కని చూసి భయపడతాను కరెక్టే నేను బాక్స్ అందని నీకు తెలుసు ఆ కుక్కకు తెలుసా దానికి నా షీల్డ్ సర్టిఫికెట్ చూపించమంటావా చేయి పట్టుకో వద్దు నాటే అంటకో వన్ అయ్యో వద్దు చూసి ఇరిటేట్ అవుతుంది విను పళ్ళు బాగా పొద్దురుగా ఉన్నాయి వచ్చేస్తుంది వచ్చేస్తుంది 那 <laughs> 难道那个？<Yeah. S 1> <laughs>